నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలకు ఒక్క సీటు కూడా మాదిగలకు కేటాయించకపోవడం బాధాకరమని, రాష్ట్రంలో మాదిగలను అణగదొక్కేందుకే కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని జగిత్యాల జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు సురుగు శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన బుధవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ వైఖరిపై నిరసన వ్యక్తం చేశారు.
మంత్రివర్గంలో మాదిగలకు ఒక్క మంత్రి పదవి ఇవ్వకుండా అన్యాయం చేయడమే కాకుండా ఎస్సీ కాన్స్టిట్యూన్సీలో ఉన్న మూడు ఎంపీ స్థానాల్లో కూడా మాదిగలకు ఒక్క ఎంపీ టికెట్ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ ఒక మాలలకు తొత్తు పార్టీగా మారి మారి మాదిగలకు టికెట్ ఇవ్వకపోవడాన్ని మేము మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో ఎంఏ ఎంఆర్పిఎస్, ఎంఎస్పీ మరియు అనుబంధ సంఘాలు మాదిగ ఐక్య సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి మరియు మల్లికార్జున గారికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాదిగలకు ఇట్లా ఎంపీ టికెట్ గిట్లా ఇవ్వకుంటే కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో భూస్థాపితం చేయడానికి మేము మాదిగలంతా పార్టీలకంతా అతీతంగా మేము సిద్ధమై కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి, మల్లికార్జున గారికి డిమాండ్ చేస్తున్నాం.
ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో మాదిగలకు టిక్కెట్ ఇవ్వకుండా మాకు రావాల్సినటువంటి ఎస్సీ మూడు కాన్స్టిట్యున్సీల్లో అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగలకు ఎంపీ టిక్కెట్ ఇవ్వకుండా మాదిగలను రాజకీయంగా అణిచివేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఎండగడుతూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఏదైతే మనకు మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోవడం నిరసిస్తూ మరి ఒకటి తారీఖు నుండి పది తారీఖు వరకు అన్ని జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ధరంపూరి పట్టణ కేంద్రంలో మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.